ఓకే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు నవీన్. నేను రెండు వేల పదమూడులో ఈ ధ్యానంలోకి రావడం జరిగింది ఫ్రెండ్స్. మనం గత ఐదు ఆరు నెలల ఐదు నెలల నుంచి మనం ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఈ మొక్కలు నాటే కార్యక్రమం కూడా మనం అంటే నేను పెద్ద తిరుపతికి వెళ్ళటం జరిగింది వంశీ గారితో. అక్కడికి వెళ్ళిన తర్వాత అంటే ఇంతకుముందు కూడా చాలాసార్లు నేను అక్కడ వెళ్ళటం జరిగింది. వెళ్ళినా కూడా మామూలుగా వెళ్ళటము అక్కడ చూసుకోవడం అంటే మా నేటివ్ ప్లేస్ వచ్చేసి కడప డిస్టిక్ ప్రొద్దుటూరు దగ్గర పల్లె. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా అక్కడ చాలా చల్లగా ఇట్లా ఉండేది ఫ్రెండ్స్. కానీ లాస్ట్ ఎండల కాలం తర్వాత నేను అక్కడికి వెళ్ళటం జరిగింది. అప్పుడు అనిపించింది అంటే ఎంత విపరీతమైన వేడి ఉండటము ఇట్లా అక్కడ అంటే కొండ ప్రదేశం కదా, అక్కడ కూడా అంత విపరీతంగా ఈ వేడిని చూడటం అనేది జరిగింది. అప్పుడు నాకు అక్కడ దీంతో పాటు మనం ఈ ప్లాస్టిక్ గురించి కూడా అక్కడ నాకు అవగాహన అంటే మనం చెత్త అంతా ప్లాస్టిక్ అంతా తీసుకెళ్ళేసి రోడ్ల పైన పడేసి అవి ఆవులు ఇట్లాంటివి తినేసి అవి ఎంత బాధగా అనుభవిస్తున్నాయి ఏంటి అన్నది నేను అక్కడ చూడటం జరిగింది. ఎందుకు నాకు అప్పుడు అక్కడ చూసిన తర్వాత వీటి గురించి ఏదైనా కొద్దిగా వర్క్ చేయాలి అంటే మనం చాలా వర్క్ అనుకుంటుంటాం, ఎవరో ఒకరు వర్క్ చేస్తుంటే వాళ్ళకి ఏదైనా చేస్తే సరిపోతుంది కదా, లేకపోతే చేస్తారు ఎవరో ఒకరు చేస్తారు కదా అనేసి అనుకుంటుంటాం. కానీ ఎవరు చేస్తారు అనే కంటే మనం మనకు చేతనంత చెయ్యాలి, మనం దీన్ని మొదలు పెడదాము అనే ఉద్దేశంతో నేను ఈ మొక్కలు స్టార్ట్ చేయడం అంటే మొక్కలు అంటే అప్పటికి ఇంకా వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. అందుకే ఈ వర్షాకాలంలో మనం మొక్కలు నాటడము అన్నది ఇంపార్టెంట్ కదా, అంటే ఇప్పుడు వర్షాకాలం అయితే కన్నా బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో మొక్కలు నాటడం అన్నది మొదలు పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అంటే నాకు కూడా దీనిపైన అవగాహన ఇట్లాంటివి ఏమీ లేవు, ఏదో చెయ్యాలి అనే ఉద్దేశంతోనే మొదలు పెట్టడం జరిగింది. ఆ మొదలుపెట్టిన తర్వాత మనం కొన్ని చోట్ల అంటే మన పిరమిడ్ ప్లేసులు ఉన్న చోట మళ్ళీ ఎక్కడైతే ఎవరికైతే అంటే అపార్ట్మెంట్ అంటే మనకు ఇండివిజువల్ హౌసెస్ ఉంటాయి కదా, అట్లాంటి చోట అట్లా చేయడం జరిగింది ఫ్రెండ్స్. కొన్ని చోట్ల చేసిన తర్వాత ఇద్దరు ముగ్గురు టీచర్స్ అడిగారు. ఆ టీచర్స్ ఎట్లా అడిగారంటే ఆ స్కూల్లో వాళ్ళు ఒక ఇరవై ముప్పై మొక్కలు అట్లా ఇస్తే ఆ స్కూల్లో నాటుకుంటాము అనేసి టీచర్స్ అడగడం జరిగింది ఫ్రెండ్స్. వాళ్ళకెందుకో రెండు మూడు సార్లు వాళ్ళు అడిగినా కూడా మనం ఇవ్వలేకపోయాం మొక్కలు. తర్వాత నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే మనం ఒక స్కూల్లో పది ఇరవై మొక్కలు వేసే కంటే అది ఎలాగేస్తాం, వాటితో పాటు స్కూల్లో ఉన్న పిల్లలకందరికీ కూడా ఒక్కొక్క మొక్క ఇస్తే అంటే ఇవంతా కూడా కేవలం ఒక విలేజెస్ మాత్రమే ఇప్పుడు ఫోకస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక విలేజ్లో అంటే మనం స్కూల్లో హై స్కూల్లో అంటే నాలుగైదు వందల మంది పిల్లలు ఉంటారు. ఆ నాలుగైదు వందల మంది పిల్లలకు మనం మొక్కలు ఇవ్వగలిగితే ఆ ఊర్లో నాలుగైదు వందల మొక్కలు రావటం అన్నది జరుగుతుంది అనే ఆలోచనతో మనం స్కూల్స్లో ఇవ్వటం అనేది స్టార్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఎంతో అద్భుతంగా మనం చేయడం జరిగింది. దాదాపు ఇప్పటికి అరవై స్కూల్స్లో దాకా మనం చేయడం జరిగింది. అంత రాయలసీమ అంతా కూడా రాయలసీమ ఈస్ట్ వెస్ట్ మన తెలంగాణలో కూడా అలాగే స్కూల్స్తో పాటు మనకి పెద్ద పెద్ద పిరమిడ్స్ ఉంటాయి కదా, ఆ పిరమిడ్స్లో కూడా మనం మొక్కలు ఇవ్వడం అనేది జరుగుతుంది. పిరమిడ్స్లో ఎవరికైతే ప్లేసులు ఉన్నాయో, అంటే మన ఇంటి దగ్గర కానీ వాళ్లకు పొలాల దగ్గర కానీ ఎక్కడైతే ప్లేసులు ఉంటాయో వీళ్ళందరికీ కూడా మనం ఇవ్వటం జరుగుతుంది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు చూస్తున్నాం ఫ్రెండ్స్, అంటే ప్రతి ఒక్క చోట కొద్దిగా మనకు ప్లేస్ ఎక్కడైనా దొరికితే దాన్ని అంటే ఆ ప్లేస్లో మనం ఎక్కడ కొద్దిగా ప్లే బిల్డింగ్ కానీ లేకపోతే రూమ్ కానీ వేసుకుంటే మనకు రెంట్ వస్తుంది కదా, ఇంకోటి వస్తుంది కదా అనేసి మనం చేసుకుంటున్నాం. అంటే ఇప్పుడు ఇంతకుముందు అంటే సిటీల్లో ఇట్లే ఉండేది, ఇప్పుడు ప్రతి విలేజ్లో కూడా ఒక చిన్న ప్లేస్ ఉన్నా కూడా దాన్ని ఏదో విధంగా ఇట్లా చేసి, అంటే అక్కడ చెట్లు పెద్ద పెద్ద చెట్లు ఉన్నా కూడా వాటిని కొట్టేయడం అనేది జరుగుతుంది. వీటితో పాటు మనకు అంటే ఫ్యాక్టరీలు పెట్టుకోవడము, లేకపోతే బిల్డింగ్స్ కట్టుకోవడము, ఇంకోటి ప్రతి దానికి కూడా అంటే రోడ్ల వెడల్పు. ఇంతకుముందు నేను యాక్చువల్గా భీమవరానికి తటవర్తి రాఘవరావు గారి క్లాసుకు చాలాసార్లు వచ్చేవాడిని ఫ్రెండ్స్. వచ్చినప్పుడు అంటే ఇక్కడ ఈస్ట్ వెస్ట్ గోదావరి ఇక్కడికి వచ్చిన తర్వాత ట్రైన్లో నుంచి కానీ బస్సులో నుంచి చూస్తే ఎక్కడ చూసినా పచ్చగా కనిపించేది. నాకు చాలా హ్యాపీగా అనిపించేది, అదే ఎంత పచ్చగా ఉన్నాయి ఇటువంటి ప్లేసులు అనేసి. కానీ ఇప్పుడు వస్తుంటే ఇక్కడ అన్ని కూడా చేపల చెరువులతో లేకపోతే ఇంకొక దాంతో, అంటే ఆ పచ్చదనం అన్నది ఇటు సైడ్ కూడా లేకుండా పోయింది ఫ్రెండ్స్. ఇలాగా మనం చేసుకుంటూ పోతే నెక్స్ట్ మనం అంటే భావితరాలకు, నెక్స్ట్ పుట్టబోయే వాళ్లకు ఎలాంటి పరిస్థితులు వస్తాయి ఏంటి అనేది మనం ఇప్పుడే చూస్తున్నాం. మనం ఉన్నదానికి అంటే కొద్దిగా ఒక పది సంవత్సరాలకి ఇప్పటికే ఎంత డిఫరెన్స్ ఉంది. ప్రతి మన మనకు కరోనా వచ్చింది, కరోనా వచ్చినప్పుడు మనకు ఆక్సిజన్ వాల్యూ ఏంటి అన్నది మనకు తెలియడం జరిగింది ఫ్రెండ్స్. ఆ లక్షలు పెట్టి డబ్బులు డబ్బులు లక్షలు పెట్టి ఖర్చు చేసినా కూడా ఆక్సిజన్ దొరక్క చాలా మంది చనిపోవడం జరిగింది. అటువంటిది మన ఇంటి దగ్గర ఒక చిన్న మొక్క ఉంటే దాని ద్వారా మనకి ఎంత అద్భుతంగా మనం జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటున్నాము అన్నది మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే మనకు మొక్క అన్నది ఎంత ఇంపార్టెంట్, ఎంత అవసరమో అన్నది మనం ప్రతి ఒక్కరము కనుక్కోవాలి. మనం నెక్స్ట్ తరాలకి ఇచ్చేది ఆస్తులు ఇస్తున్నామా, అంతస్తులు ఇస్తున్నామా అనేది చూసుకోకుండా వాళ్లకు ఆహారము లేకపోతే సరైన గాలి, సరైన ఆహారం ఇస్తున్నామా అన్నది మనం ఒక్కసారి ఖచ్చితంగా ఆలోచన చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఆలోచన చెయ్యాలి అంటే మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరం కూడా మనకు వీలైతే మనం నాటుకోవడము, లేకపోతే మనకు ప్లేస్ లేకపోతే పక్కన ఎవరికైనా పది మొక్కలు ఇవ్వటము, లేకపోతే ఎవరైతే ఈ వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మనం సహాయం చేయడం అన్నది ఖచ్చితంగా చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం భావితర అంటే నెక్స్ట్ ఒక టెన్ ఇయర్స్కు ఈ వేడి అన్నది ఎలా ఉంటుంది ఏంటి అన్నది మనం ఒకసారి అబ్జర్వ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే ఒక సినిమాలో బాలకృష్ణ సినిమాలో ఉంది ఆదిత్య త్రీ సిక్స్ నైన్ అనేది, ఆ సినిమాలో ఉంది ఫ్రెండ్స్. అంటే రెండు వేల ఇరవై ఐదుకు ముప్పైకి ఎటువంటి పరిస్థితులు వస్తాయంటే అందరూ ఆక్సిజన్ సిలిండర్లు పెట్టుకునేసి భూమిలో జీవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అనేసి. అది ఇప్పుడు మనం ఎదుర్కొనే సమస్య అదే ఉంది. ఎందుకంటే పెద్ద పెద్ద చెట్లను కూడా మనం ఐదు నిమిషాలు రెండు నిమిషాల్లో కొట్టేయడానికి మిషన్లు వచ్చాయి ఫ్రెండ్స్. కానీ ఆ చెట్లు మళ్ళీ మనం పెంచాలి అంటే ఎన్ని వందల సంవత్సరాలు పడుతుంది అన్నది ఆలోచన చేయాలి. ఒకవేళ మనకు అవసరం ఉన్నప్పుడు ఏదైనా ఒక చెట్టును కొట్టేసినా దాని పక్కన రెండు చెట్లు నాటాలి అనేది మనం చూసుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లో భాగంగా మేము శ్రీశైలం ఫారెస్ట్కి వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. అంటే ఫారెస్ట్లో మొక్కలు నాటితే అంటే మనం ఇక్కడైతే పెద్ద పెద్ద వృక్షాలు వేయలేము, అదే ఫారెస్ట్.
పెద్ద వృక్షాలు పెట్టొచ్చు కదా అనేసి వెళ్తే ఆ ఫారెస్ట్ ఆఫీసర్స్ చెప్తున్నారు, మీరు ఎక్కడో మొక్కలు వేయడం కాదు, ఈ ఫారెస్టే అంతా లేకుండా పోతుంది. ఒకప్పుడు మేమే ఇక్కడి నుంచి లోన్కి వెళ్ళాలంటే భయపడే వాళ్ళము, కానీ అటువంటివి ఇక్కడే చెట్లు లేకుండా పోతున్నాయని ఆ శ్రీశైలం ఫారెస్ట్లో ఉండే అధికారులే చెప్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళే మమ్మల్ని రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు లోన్కి తీసుకెళ్లేసి వాళ్ళు అక్కడ ప్లాంటేషన్ అనేది చేయించడం జరిగింది. మనకు అడవుల్నే ఎంతగా మనం తీసేసుకుంటున్నాము, కొట్టేస్తున్నాము అన్నది మనం దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయాలి ఫ్రెండ్స్. మనకు పత్రిగారు చెప్తుంటారు, నిన్న కూడా సేవాదళలో శివాగారు చెప్పారు, మనం ప్లాంటేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్, మనం ప్రతి ఈ చోట ప్లాంటేషన్ అన్నది చేస్తూ చేసుకోవాలి ఖచ్చితంగా అనేసి. మనం ఈ స్కూల్స్లో చేయటం వల్ల మనం వాళ్లకు ముందు స్కూల్స్తో మనకు కమ్యూనికేషన్ ఏర్పడుతుంది, వాళ్ళకు ధ్యానం చెప్పడం ఏర్పడుతుంది ఫ్రెండ్స్. తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఈ మొక్కలు ఇవ్వటం అనేది జరుగుతుంది. దీన్ని ఇంకా అద్భుతంగా ముందుకు తీసుకెళ్లాలనేసి అందరినీ కోరుకుంటున్నాను. దీని గురించి అనిత గారు ఒక్క మాట.
ఆత్మబంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. మన పిరమిడ్ సొసైటీలో ముఖ్య విభాగం స్వచ్ఛ భారత్. అందులో భాగంగానే మరి బృందావన ప్రేమికులు ఆర్గనైజేషన్ ద్వారా కూడా ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఈస్ట్ గోదావరిలో నాలుగు కాలేజీలు మరి ఇరవై ఐదు స్కూల్స్కు పిల్లలకి మొక్కలు పంచడం జరిగింది. ఎందుకంటే ధ్యానం చెప్పడానికి మన స్కూల్స్కు కాలేజీకి వెళ్తుంటే కొంతమంది ఆలోచిస్తున్నారండి, కానీ ఈ మొక్కలు ఇచ్చి మనం ధ్యానం చెప్తే ప్రతి ఒక్కరూ చాలా హృదయపూర్వకంగా స్వీకరించి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కాబట్టి మనమందరం కూడా ప్రతి మొక్కతో పాటు ఈ ధ్యాన పరిచయం చేసే అవకాశం ఉంది కాబట్టి స్కూలు, కాలేజీలు మరి పిరమిడ్ సెంటర్స్కి కూడా ఈ మొక్కలు ఇవ్వటం జరిగింది. మరి ఇంత మంచి అవకాశం ఇచ్చిన బృందావన ప్రేమికులకు మనం గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. ఇంకా ఎవరైనా సరే పిరమిడ్ సెంటర్స్, స్కూలు, కాలేజీలు మేము ఇద్దాము అనుకుంటే మన ట్రస్ట్ ద్వారా ఈ హెల్పింగ్ అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ అవకాశం ఉపయోగించుకుందాం. మనందరం స్వచ్ఛ భారత్లో భాగస్వాములు అవుదాం. Thank you masters.
Okay friends, దీనికి మనకు ఈ మొక్కలు ఇవ్వటము, దీనికి మనకు సపోర్ట్ చేస్తున్నది చాలా వరకు ఎక్కువగా యుఎస్ఏ సద్గురు మూమెంట్ వాళ్ళు మనకు చాలా ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అంటే మనం దాదాపు ఇప్పటికి అరవై వేల మొక్కలు నాటాము అంటే దాదాపు యాభై వేల మొక్కలకు ఆ యుఎస్ఏ సద్గురు మూమెంట్ ద్వారానే మనకు హెల్ప్, వాళ్ళ హెల్ప్ ద్వారానే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి వాళ్ళకు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు చెప్పుకుందాం. అలాగే నరేంద్ర గారు.
Thank you masters. మన పశ్చిమ గోదావరి జిల్లాలో దాదాపు పాలకొల్లు సరౌండింగ్స్ స్కూల్స్, రాయకుదురు, కొణితివాడ, చాలామంది మనకు లోకల్ మాస్టర్ని తీసుకువెళ్ళి పిల్లలతో నా మొక్కలు ఇవ్వడం వల్ల నెక్స్ట్ మళ్ళీ మేము వెళ్ళినప్పుడు వాళ్ళతో ఒక ఇంటరాక్టివిటీ ఏర్పడుతుందండి. అంటే ఇయర్లీ ఒక వన్స్ మేము స్కూల్కి అటెండ్ అవుతాం జనరల్గా. వాళ్ళు ఏంటంటే తర్వాత మొక్కల గురించి మాట్లాడడం, సో వాళ్ళు ఆ కాసిన సంరక్షణ బాధ్యతలు కూడా వాళ్ళకి అప్పచెప్పడం వల్ల ఏంటంటే మేము వెళ్ళి ఆ మొక్కల గురించి అడిగినప్పుడు సార్ మా చెట్టు మా చెట్టుకి కాయలు కాసిన, జామకాయలు కాసిన అని ఫోటోలు మాకు పెట్టడం, ఒక ఇంటరాక్టివిటీ ఏర్పడుతుందండి. కాబట్టి మన మాస్టర్స్ అందరికీ చెప్పేది ఏంటంటే, సో జస్ట్ మీ మీరు చేయవలసింది ఏంటంటే జస్ట్ నవీన్ సార్కి కాంటాక్ట్ చేయటం. సో సారు మీకు మీరు ఏదైతే చెప్పారు ఎన్ని మొక్కలు కలితే అన్ని మొక్కలు ఆటోలో ట్రావెల్ ట్రా అన్ని ఛార్జెస్ ఆయనే పెట్టుకుంటారు. జస్ట్ మీరు ఏంటంటే స్టూడెంట్స్తో టీచర్స్తో ఇంటరాక్ట్ అయ్యి మీకు ఏ రోజు పంపించాలో చెప్తే సార్ పంపిస్తారు. సో ఆ రోజు ఈవినింగ్ పిల్లలు పట్టుకెళ్తే నెక్స్ట్ నుంచి మీరు వాళ్ళని కొంత ఇంటరాక్టివ్ చేసుకుంటూ ఉంటే సంరక్షణ బాధ్యతలు వాళ్ళకి ఎలా చేయాలి అని చెప్తే, సో ఆ విధంగా మనం కూడా మెడిటేషన్ చెప్పడానికి ఒక రకమైన సాన్నిహిత్యం ఏర్పడుతుంది పిల్లలతో అండి. ఆ విధంగా ఈ మధ్యన మేము చాలా స్కూల్లో చేస్తున్నామండి, చాలా అద్భుతంగా జరుగుతుంది. అదేవిధంగా మీ అందరినీ కూడా ఈ దీనిలో భాగస్వామ్యం కావాలని కోరు కోరుకుంటున్నామండి. Thank you very much sir.
Friends, మీకు అంటే మీరు ఎక్కడైనా కానీ పిరమిడ్స్ దగ్గర కానీ లేకపోతే మీ ఇంటి దగ్గర కానీ లేకపోతే స్కూల్స్లో కానీ ఇవ్వాలనుకున్నా మెయిన్ మనం వాటి సంరక్షణ అన్నది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అంటే లేకపోతే ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు చాలా మొక్కలు ఇవ్వటము ఇట్లా జరుగుతుంది, కానీ ఈ రోజు ఇస్తారు, రేపు ఎనుములు తినిపోవడము లేకపోతే ఇంకోటో జరుగుతుంది. మనం ఎక్కడైతే సంరక్షణ ఉంటుందో అక్కడ మాత్రమే మొక్కలు ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇచ్చే ప్రతి మొక్క కూడా ఒక చెట్టుగా తయారు కావాలి, ఆ ఉద్దేశంతోనే మనం ఇవ్వటం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎక్కడైనా చెయ్యాలి అనుకున్నా లేకపోతే మీ ఊర్లో చాలా మంది స్కూల్స్లో మెడిటేషన్ చెప్పడానికి వెళ్తుంటారు ఫ్రెండ్స్. అటువంటి వాళ్ళు కూడా ఆ స్కూల్లో కూడా మొక్కలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు కన్నా మనం వాళ్ళని కాంటాక్ట్ అయితే కంపల్సరీ అక్కడ కూడా చేద్దాం ఫ్రెండ్స్. దీంట్లో అందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం. ఈ గొప్ప అవకాశం ఇచ్చిన ఈ వశిష్ఠ గౌతమి పిరమిడ్ వాళ్ళకు కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం friends. Thank you, thank you very much.